మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో నాని లాంటి హీరో మరొకరు లేరని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆయన చేసిన చాలా సినిమాలు ఇండస్ట్రీలో మంచి విజయాలను అందుకున్నాయి. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన సినిమాలో రిజెక్ట్ చేశాడనే విషయానికి మనలో చాలా మందికి తెలియదు. ముఖ్యంగా ఆయన రిజెక్ట్ చేసిన ఒక సినిమా అయితే సూపర్ డూపర్ సక్సెస్ సాధించింది. అది ఏ సినిమా అంటే Nithiin హీరోగా వచ్చిన ఇష్క్ సినిమాని డైరెక్టర్ Vikram కే కుమార్ మొదట నానితోనే చేయాలనుకున్నాడట. కానీ నాని ఆ సినిమా టైంలో అలా మొదలైంది సినిమాతో బిజీగా ఉండడం వల్ల ఆ సినిమాని చేయలేకపోయాడట. ఇక మొత్తానికైతే ఆ సినిమాని Nithiin చేసి చాలా సంవత్సరాల తర్వాత ఆయన కంబ్యాక్ అయితే ఇచ్చాడు. ఇక ఈ సినిమా ఇచ్చిన సక్సెస్ తో Nithiin వరుసగా సినిమాలు చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక Vikram కే కుమార్ నానితో జెంటిల్ మెన్ అనే సినిమా చేశాడు. అయితే ఈ సినిమా ప్రేక్షకుల్ని అంతగా ఆకట్టుకోకపోయిన నాని కెరియర్ లో ఒక డీసెంట్ సినిమాగా ఈ సినిమా మిగిలిపోయిందనే చెప్పాలి. ఇక ఇది ఇలా ఉంటే నాని వరుసగా సినిమాలు చేసి తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకునే పనిలో చాలా బిజీగా ఉన్నాడు. ఇక ఇప్పటికే నాని హీరోగా పాన్ ఇండియా సినిమాగా వచ్చిన Dasara సినిమాతో తను సూపర్ డూపర్ సక్సెస్ ని అందుకున్నాడు. ఇక Hi Nanna సినిమా ఆవరేజ్ గా ఆడింది. ఇప్పుడు రాబోయే సినిమాలు కూడా చాలా మంచి విజయాలను అందుకుంటాయనే ఆశాభావాన్ని నాని వ్యక్తం చేస్తున్నాడు. ఇక అందులో భాగంగానే సుజీత్ డైరెక్షన్ లో ఒక డిఫరెంట్ సినిమాను కూడా చేయబోతున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.